ఎస్. ఎల్.బిసి రెస్క్యూ ఆపరేషన్లో భాగంగా లభించిన మృతదేహం పంజాబ్కు చెందిన గురుప్రీత్ సింగ్గా గుర్తించామని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ తెలిపారు.
వారి కుటుంబ సభ్యులకు విషయాన్ని తెలియజేశామని తెలిపారు. ఇదిలాగా ఉండగా ఎస్ఎల్బీసీ సొరంగంలో జరిగిన ప్రమాదంలో మరణించిన పంజాబ్కు చెందిన టీబీఎం ఆపరేటర్ గురుప్రీత్ సింగ్ మరణం పట్ల పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సంతాపం తెలిపారు. ప్రమాదంలో గురుప్రీత్ మరణించడం దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. శోకాప్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. గురుప్రీత్ కుటుంబానికి ప్రభుత్వం తరపున 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించామని చెప్పారు. నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించిన అనంతరం ఆయన మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగిస్తారని చెప్పారు. మిగతా కార్మికుల ఆనవాళ్ల కోసం సహాయక చర్యలు కొనసాగుతాయని వెల్లడించారు.
రెస్క్యూ ఆపరేషన్స్లో భాగంగా నిన్న మనకు ఒక పర్సన్ని చనిపోయిన తర్వాత డెడ్ బాడీని రెస్క్యూ చేయడం జరిగింది.
సార్, లోగో కనిపిస్తలేదు.
ఆయనను మనం గుర్ప్రీత్ సింగ్గా గుర్తించడం జరిగింది. ఆయనకి ఉన్న టాటూని, అదేవిధంగా ఆయనకి రైట్ ఇయర్లో గోల్డ్ రింగ్ని బట్టి అండ్ ఆ రాబిన్స్ నుంచి పనిచేస్తున్న టీ షర్ట్ని బట్టి మనం ఆయన గుర్ప్రీత్ సింగ్గా ఐడెంటిఫై చేయడం జరిగింది.
సాక్షి కొద్ది కిందికన్నా.
ఇది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి గారు, లోకల్ మంత్రి గారు వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి 25 లక్షల రూపాయలు చెక్ కూడా అందజేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు. ఆ ప్రకారం మనం వాళ్ళకి 25 లక్షల చెక్ ఇచ్చేసి అంబులెన్స్లో నిన్న రాత్రి వాళ్ళని వాళ్ళ స్వగ్రామానికి పంపడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, నువ్వు వస్తలేదని వాళ్ళు.
సో అది ఏదైతే మనం పంపించామో ఆల్మోస్ట్ నాగ్పూర్ దాటిపోయింది.
ఈటీవీ డౌన్ చేయండి కొద్దిగా.
సో రేపు సాయంత్రం వరకు కూడా వాళ్ళ స్వగ్రామానికి అది చేరుతుంది.
సార్, వస్తలేదు.
సో ఇంకా దాని తర్వాత కూడా ఫర్దర్ రెస్క్యూ ఆపరేషన్ ఇప్పుడు జరుగుతుంది. మనకి ఉన్న ఇన్పుట్స్ ప్రకారం ఏదైతే కేరళ నుంచి మనం క్యాడవర్ డాగ్స్ రప్పించినామో, జీపీఆర్ ఎక్విప్మెంట్ యూజ్ చేస్తున్నాము. ఇంతకుముందు చెప్పినట్లు 11 సెంట్రల్ ఏజెన్సీస్, ఒక 4 స్టేట్ గవర్నమెంట్ ఏజెన్సీస్, అట్లానే 4 ప్రైవేట్ ఏజెన్సీస్ అంతా కలిపి కూడా రెస్క్యూ ఆపరేషన్స్ కండక్ట్ చేస్తున్నాం. Thank you.
అంబులెన్స్తో పాటు ఒక ఎస్కార్ట్ వెహికల్ కూడా ఇక్కడ పంజాబ్ వాళ్ళ నేటివ్ ప్లేస్లో పంపించడం జరిగింది. సో ఇప్పుడు మన నెక్స్ట్ రెస్క్యూ ఆపరేషన్ కూడా ఆల్ సెంట్రల్ ఏజెన్సీస్ ఇప్పుడే రెస్క్యూ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా ఫర్దర్గా మన ఏ పాసిబిలిటీ ఉంది అది మన అన్ని ఏజెన్సీ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. అండ్ హోప్ఫుల్గా మన ఇంకా మంచి రిజల్ట్ రావడానికి కూడా అవకాశం ఉంది. ఆల్ ఏజెన్సీస్ మన 24/7 పని చేస్తున్నారు. ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే మన ఆఫీషియల్ సైట్ నుంచి మీడియాకు ఇస్తాం.
Audio Jungle.